నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం కే సీ కెనాల్ 16వ లాక్ వద్ద శిరివెళ్ల మండలంలోని గ్రామాల రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక నెల కిందట ఈఓ ఏఈ ఇక్కడ ఉన్న రైతులు ఒక వారం 16వ లాక్ వద్ద ఎగువనున్న రైతులకు ఒక వారం 16 లాకు దిగువనున్న రైతులకు సాగునీరు పంట పొలాలకు వదులుతామని అధికారులు చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఎవరూ కూడా ఆందోళన చెందవద్దని నమ్మచెప్పి తర్వాత వారం రోజులు గడిచిన తర్వాత కింది రైతులకు నీళ్లు తీసుకుని వెళ్లి 16వ లాక్ వద్ద వారం రోజులు సాగునీరు పంట పొలాలకు వదిలి తర్వాత పంట పొలాలకు 8 రోజులు గడిచిన కే సీ కెనాల్ నీళ్లు 16 లాక్ సమీపంలో ఉన్న రైతులకు నీళ్లు వదులుతామని చెప్పి వారమైనా గానీ ఇప్పుడు వదలడం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. కనీసం ఈ నెల చివరి కల్లా మాకు నీళ్లు వదిలితే మేము మా పంటకు సుమారు 20,000 సాగు పొలంకి నీరు అందితే మా పొలంలోని పంట మా చేతికి వస్తుందని, లేని పక్షంలో రైతు కుటుంబాలు అందరూ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుందని, కనుక మా మీద దయ ఉంచి ఈ రోజు నుంచి నెలాఖరు వరకు మాకు లాకులు తెరిచి మాకు నీరు అందించాల్సిందే అని కోరుతున్నామన్నారు. కార్యక్రమంలో చుట్టుపక్కల రైతులు కామినేనిపల్లె అప్పుపోవు ఈశ్వరయ్య, వీరాడిపల్లె మందల బ్రహ్మరెడ్డి, రామరెడ్డి, ఎం రవీంద్రరెడ్డి, రమణారెడ్డి, గోవిందపల్లె ఇందూరు సుభాష్ రెడ్డి తదితర రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నీళ్ళు మా ప్రభు.
నీళ్ళకి
అట్లే ఉండండి. నమస్కారం పెట్టాను.
నమస్తే.
నమస్కారాలు పెట్టరే.